అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. అదేంటంటే కొత్తగా ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కాబట్టి కొత్తగా ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి ఇవన్నీ ఇవ్వాలి, టిడ్కో ఇల్లు కోసం కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అద్దె ఇంట్లో ఉంటున్నారో వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్త చెప్పిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇన్ని రోజులుగా చాలామంది ఎదురు చూస్తున్నారు కదా కొత్త ఇల్లు ఎలా అప్లై చేసుకోవాలి అనుకుని. గత ప్రభుత్వంలో చాలామంది అప్లై చేసుకున్నారు, కానీ వాళ్ళకి ఇప్పటికొచ్చి ఇల్లు అన్నది ఇవ్వలేదు. అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళకి ఇప్పుడైతే ఇల్లు అన్నది రాదండి. కానీ వాళ్ళకైతే ఇల్లులు రావండి. ఎందుకంటే గత ప్రభుత్వం వేరు, ఈ ప్రభుత్వం వేరు. ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇల్లు అన్నది వస్తుంది. గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ అయితే ఇల్లు అన్నది రాదండి. ఎందుకంటే అవన్నీ రద్దయిపోతాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది, కూటమి ప్రభుత్వం. ఎవరైతే సొంత ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఒక ఇల్లు కట్టిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వీళ్ళకి 4 లక్షల రూపాయల వరకు ఇస్తామని చెప్పి హామీ అన్నది ఇచ్చారు. దీనికి సంబంధించి నియామకాలు అయితే జారీ చేశారు. ప్రభుత్వం నుంచి అయితే 1,50,000 రూపాయలు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే 2,50,000 అన్నది వస్తుంది. మొత్తం కలిపి 4 లక్షల రూపాయలు అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వం వారు ఒక సెంటు భూమి అయితే ఇచ్చేవారు, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే 2 సెంట్ల స్థలం అయితే ఇస్తామని చెప్పారు. దీనికి సంబంధించి మనం ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూద్దాం. దీనికోసం సెప్టెంబర్ నెల నుంచి అయితే ఇది అప్లికేషన్ అన్నది అప్లై చేసుకోవచ్చు వెళ్ళి. ఇప్పటి వరకు ఎవరైతే ఇల్లు అన్నది తీసుకోలేదో, ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇల్లు అన్నది పొందలేదో వాళ్ళకి మాత్రమే ఈ ఇల్లు అన్నది వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈ ఇల్లు అన్నది రాదు. 5 ఎకరాల కన్నా ఎక్కువ ఉంటే ఇది రాదు. 5 ఎకరాల కన్నా తక్కువగా ఉంటే మాత్రం వాళ్ళకి మాత్రమే ఈ ఇల్లు అన్నది వస్తుంది. గవర్నమెంట్ నుంచి ఎటువంటి పెన్షన్ వచ్చినా కూడా వాళ్ళకి మటుకు ఈ ఇల్లు అన్నది రాదు. సంవత్సరానికి ఆదాయం 2 లక్షల రూపాయల కన్నా ఎక్కువ ఉండకూడదు. ఇవన్నీ చూసుకుని అప్లై చేసుకోండి. ఎవరికైతే రేషన్ కార్డు లేదో వెంటనే వెళ్ళి రేషన్ కార్డు అప్లై చేసుకోండి. రేషన్ కార్డు మీదే కదా అన్ని పథకాలు అన్నవి ఆధారపడి ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా రేషన్ కార్డు అన్నది అప్లై చేసుకోండి. కొత్తగా ఎవరైతే మ్యారేజ్ అయ్యిందో వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద వాళ్ళ తల్లిదండ్రుల కార్డులో మీ పేర్లు ఉంటాయి కాబట్టి ఆ పేర్లు డిలీట్ చేసుకుని కొత్త రేషన్ కార్డు అన్నది మీరు అప్లై చేసుకోండి. ఈ అప్లై చేసుకున్న తర్వాత ఇటువంటివన్నీ మనం పెట్టుకుంటే మనకి వెంటనే వస్తుంది. లేట్ చేస్తే మనకి రాదండి. రేషన్ కార్డు ఎవరికైతే లేదో వాళ్ళందరూ అప్లై చేసుకోండి. రేషన్ కార్డు అన్నది ఇంపార్టెంట్, అందుకే వెళ్ళి వెంటనే అప్లై చేసుకోండి. ఈ సైట్ ఓపెన్ అయిన వెంటనే మీరు ఈ ఇల్లు స్థలం కోసం అప్లై చేసుకోండి. అప్పటి ప్రభుత్వంలో సగం సగం కట్టిన ఇల్లులు ఉండిపోయాయి కదా, వాటిని కొంతమందికి అయితే బిల్లులు రాలేదు. ఆ బిల్లులు అయితే ఇప్పుడు అప్పుడు ఎంత ఇస్తామన్నారో ఇప్పుడు కూడా అంతే ఇస్తారు. టిడ్కో ఇల్లు కోసం ఎవరైతే డబ్బులు కట్టారో వాళ్ళకి ఇల్లు అన్నది వస్తుందండి. డబ్బులు అయితే ఎవరైతే కట్టలేదో వాళ్ళకైతే ఈ టిడ్కో ఇల్లు అన్నది రాదు. అప్పుడు ఇల్లు కట్టేసి ఉంటారు కదా, ఆ ఇల్లు కట్టిన దానికి బిల్స్ అన్నది రాకపోతే ఇప్పుడైతే వస్తుంది. ఈ విధంగా అయితే కొత్తగా ఎవరైతే ఇల్లు కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ అప్లై చేసుకోండి సెప్టెంబర్ నెలలోని. రేషన్ కార్డు ఎవరికైతే లేదో వాళ్ళు కూడా వెంటనే రేషన్ కార్డు అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.